హాయ్ అండి, welcome to my channel అమ్మ పాఠాలు. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆటిజంతో బాధపడుతున్న పిల్లలను మన ప్రపంచంలోకి తీసుకువచ్చి వాళ్ళకి వీలైనంత వరకు అన్నీ నేర్పించుకోగలగడం అండి. నార్మల్ పిల్లల్లాగా వాళ్ళని మార్చుకోవడము. ఈ ఛానల్ కంటెంట్ కూడా అదేనండి. మధ్యతరగతి కుటుంబంలో ఉన్న ఆడపిల్లలకి తల్లిదండ్రులు పెళ్లి చేయడం అనేది కత్తి మీద సాము లాంటిది. అప్పసొప్ప చేసి ఏదో విధంగా పెళ్లి చేశాం కదా దేవుడా అనుకుంటే అసలు సమస్యలన్నీ తర్వాత స్టార్ట్ అవుతాయి. మధ్యతరగతి కుటుంబాలకు వెళ్ళిన కోడలు అక్కడున్న అందరితోనూ ఫైట్ చేయాల్సిందేనండి. అప్పుడే కుటుంబంలో నిలబడగలుగుతుంది, తన స్థానాన్ని నిలబెట్టుకోగలుగుతుంది. ఫైట్ చేసినా చివరికి ఏం మిగులుతుందో నాకైతే తెలియదు కానండి, కొందరికి చావు ఎదురవుతుంది. ఎందుకంటే వచ్చే సమస్యలు అలాంటిదండి. అలాంటివి అత్తగారు, మామగారు, ఆడబడుచులు, తోడుకోళ్ళు వీళ్ళందరితో కూడా సరిగా ఉన్నాము, బాగానే ఉంది అని అనుకునే లోపలే ప్రెగ్నెంట్ బిడ్డ రూపంలో ఒక సమస్య ఎదురవుతుంది. చాలామందికి మధ్యతరగతి వాళ్ళకేనండి ఇలాగా సమస్యలు, సిపి ఆటిజం పిల్లలు పుడుతున్నారంటే దానికి కారణాలు కుటుంబ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం, కుటుంబంలో గొడవలండి, సర్దుబాటు లేకపోవడం, అర్థం చేసుకోకపోవడము. అత్తగారు మామగారు వాళ్ళందరూ బాగానే ఉన్నా తోడుకోళ్ళు ఏదో రకంగా పుల్ల పెడద్ది, ఆవిడ పెత్తనం చాలా వేసద్ది. ఆవిడ తోడుకోళ్ళు మనకు లేరు అనుకుంటే ఆడబడుచులు ఉంటారు, వాళ్ళ నుంచి సమస్యలు బిగినవుతాయి. ఇవన్నీ పోను, అసలు అవన్నీ పక్కన పెడితే అందరూ ఇళ్లలో ఉండావే కదా ఈ కుటుంబ సమస్యలను సర్దుకున్నా సరే మనకు పుట్టే బిడ్డ సక్రమంగా ఉంటే ఓకే. లేదు ఆ బిడ్డకి సిపి ఆటిజం కానీ అలాంటి మానసిక కుంగుబాటు సమస్యలు వచ్చినాయి అనుకోండి, ఇంకంతే అయిపోయింది, ఆ ఆడపిల్ల జీవితం సర్వనాశనం అయిపోయినట్టే. ఎందుకంటే ఆ ఆటిజం పిల్లలతో పడలేక చాలామంది ఆడవాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి. ఈ మధ్యన ఆటిజం కేసులు ఎక్కువైపోయినాయి. ఎందుకు వస్తున్నాయో కూడా డాక్టర్స్ కూడా చెప్పలేకపోతున్నారు. కుటుంబ వ్యవస్థ సక్రమంగా ఉంటేనే కదండి తల్లి బిడ్డ సక్రమంగా ఉంటారు. ఎప్పుడు గొడవలు, తగులు, పోట్లాటలతో ఉంటే గర్భిణీ స్త్రీ ఆరోగ్యం ఏం బాగుంటుంది చెప్పండి? అది అవతల వాళ్ళకి అర్థం కాదు. కానీ బిడ్డ పుట్టిన తర్వాత తల్లి తండ్రి మాత్రమే ఆ బాధను భరించాలి. ఇప్పుడు ఏంటంటే మగవాళ్ళు కూడా నువ్వు ఇలాంటి అనారోగ్యం బిడ్డను కన్నావు కాబట్టి నువ్వు నాకు అక్కర్లేదు, నువ్వే చూసుకో అంటూ ఆడపిల్ల మీదే వదిలేస్తున్నారు. ఈ బాధనంతా తట్టుకోలేక ఆడవాళ్ళు మానసికంగా కుంగిపోయి ఆటిజం పిల్లల్ని చూసుకోలేక ఎన్నో కలలు కంటారు పిల్లల గురించి, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అభశుభం తెలియని ఆ బిడ్డని ఈ లోకంలో వదిలేసి వాళ్ళు మాత్రం శాశ్వతంగా కన్ను మూస్తున్నారు. దయచేసి ఒక్కటి అర్థం చేసుకోండి, కుటుంబ వ్యవస్థ మంచిగా ఉండాలండి. అప్పుడే సక్రమంగా సంపూర్ణంగా ఆరోగ్యవంతమైన బిడ్డ పుడుతుంది. దయచేసి అర్థం చేసుకుని ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అదేనండి. అందరి కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యులు ఆడపిల్లని మనంటి ఆడపిల్లలాగా బయట ఇంటి నుంచి వచ్చిన ఆడబిడ్డను కూడా గౌరవించండి, ప్రేమించండి, ఆదరించండి.